Welcome to the Anumula Andhra channel. ఇది పెన్నా నది. పెన్నా నదికి మరొక పేరే పినాకిని అంటారు. చూడండి, భక్తులు ఈ నదిలో స్నానం చేయడం వల్ల పవిత్రులు అవుతారని నమ్మకంతో ఇక్కడ స్నానం చేస్తూ ఉన్నారు అందరూ కూడా. మాఘమాసంలో ఏదో ఒక నదిలో స్నానం చేస్తే వాళ్ళు చేసుకున్న పాపాలన్నీ పటాపంచలు అయిపోతాయనే ఉద్దేశంతో చూడండి, డాన్స్ చేస్తున్నారు.
ఈడే ఉన్నారు.
మనము ఇప్పుడు తాడిపత్రికి దగ్గరగా ఉన్నటువంటి పప్పూరులో అశ్వత్థ నారాయణ బ్రహ్మోత్సవాలు జరుగుతున్నవి. అక్కడ ఉన్నాము. వేషగాళ్ళు చూడండి ఎంత బాగా చేస్తున్నారో. చూడండి జనము ఎలా వచ్చారో. మూడవ ఆదివారం కాబట్టి జనం ఎక్కువగా రావడం జరిగింది. ఎక్కడ చూసినా జనమే జనము, విపరీతమైన జనం వచ్చారు. మూడో ఆదివారం కాబట్టి ఎక్కువగా జనం రావడం జరిగింది. కనీసము ఈరోజు మూడో ఆదివారం కాబట్టి 1 లక్ష వరకు జనం వచ్చింటారని అంచనా వేస్తున్నారు. ఇక్కడ చూడండి ఎంత జనం ఉన్నారో, ఎక్కడ చూసినా జనమే జనం.
మూడో ఆదివారం చాలా పవిత్రమైనది కాబట్టి ఆదివారము ఇక్కడ జనము భక్తులు గాని తండోపతండాలుగా రావడం జరిగింది. అందులో పోలీసులు పహరా కూడా చేస్తున్నారు. చాలా వరకు మన పప్పూరులోని అశ్వత్థ నారాయణ స్వామి టెంపుల్ దగ్గర చూడండి ఎలా ఉన్నారో. వేషగాళ్ళు చూడండి ఎలా వేస్తున్నారో వేషగాళ్ళు. పోలీసు వాళ్ళు కూడా ఎక్కువగా వచ్చారు. ఎందుకంటే దొంగతనాలు ఎక్కువ జరుగుతాయనే ఉద్దేశంతో పోలీసు వాళ్ళు కూడా రావడం జరిగింది ఇక్కడికి తిరునాళ్ళకు. వస్తువులు కొనే వాళ్ళు కొనుక్కుంటున్నారు, బొమ్మలు కొనే వాళ్ళు కొంటున్నారు. నెక్స్ట్ ఇక్కడ చక్కగా వెళ్తే పెన్నా నది వస్తుంది. పెన్నా నదిలో అందరూ కూడా స్నానం చేసి నెక్స్ట్ ఇక్కడికి వచ్చి దేవుణ్ణి దర్శనం చేసుకోవడం జరుగుతుంది. ఈ అశ్వత్థ నారాయణ స్వామిని.
ఇట్లా రా తల్లి, ఇట్లా రా తల్లి, ఇట్లా పో తల్లి, ఇట్లా రాయా, ఇట్లా రాయా. నువ్వు వీడియో దేవుని చూడాలంటే.
మీ గ్రామస్తులైన నారాయణమ్మ గారు ఇక్కడ పోలీస్ కంట్రోల్ రూమ్ దగ్గర ఉన్నారు. మీరు ఎక్కడున్నా ఇక్కడ పోలీస్ కంట్రోల్ రూమ్ దగ్గరికి రావాల్సిందిగా తెలపడమైనది. గడ్డమారిపల్లి అశోక్, ఆటో డ్రైవరు గడ్డమారిపల్లి అశోక్, మీరు ఎక్కడున్నా ఇక్కడ పోలీస్ కంట్రోల్ రూమ్ దగ్గరికి రావాల్సిందిగా తెలపడమైనది.
మీ బాబాయ్ చంద్ర ఇప్పుడు ఉన్నారు పోలీస్ కంట్రోల్ రూమ్ దగ్గర. తాడిపత్రికి సంబంధించి కిషోర్ బాబు ఎక్కడున్నా ఇక్కడ వచ్చి కలవలసిందిగా కోరుతున్నాం. మీ బాబాయ్ ఇక్కడే ఉన్నారు.
అది ఆడన్నా చూడండి, మొక్కము వెండి వెండి ఫేస్ వెండి మగ్గం కట్టినారు కదా ఆడ స్వామి. అదిగో వాళ్ళు అడ్డ వద్ద వస్తున్నారు.